ఓం శాంతి. 27/12/2024. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, మాయ చాలా శక్తివంతమైనది. దీనితో జాగ్రత్తగా ఉండాలి. మేము బ్రహ్మను ఒప్పుకోము, మా సంబంధం డైరెక్ట్గా శివబాబాతో ఉంది అనే ఆలోచన కూడా ఎవ్వరికీ రాకూడదు, ఎప్పటికీ రాకూడదు. ఎట్లా ఒప్పుకోము? బ్రహ్మ లేకుంటే శివబాబా వాళ్ళు ఎట్లా వస్తారు? శివబాబా లేకుంటే బ్రహ్మ బ్రహ్మగా ఎలా మారుతారు? అది అసంభవం. జ్ఞానం సరిగా లేనప్పుడే ఆ విధమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, అంతే. బ్రహ్మని ఒప్పుకోము అనేవాళ్ళు బ్రహ్మకుమారి కుమారులే కాదు. ప్రశ్న: ఎటువంటి పిల్లలకు అందరి ప్రేమ స్వతహాగా లభిస్తుంది? ఎటువంటి పిల్లలకు అందరి ప్రేమ స్వతహాగా లభిస్తుంది? జవాబు: ఎవరైతే ప్రతి విషయాన్ని ముందు స్వయం ఆచరణలేకి తెచ్చి ప్రత్యక్షంగా చేసిన తర్వాత ఇతరులకు చెప్తారో వారిపైన అందరికీ ప్రేమ స్వతహాగా కలుగుతుంది. జ్ఞానాన్ని ముందు స్వయంలో ధారణ చేసిన తర్వాత అనేకులకు సేవ చేయాలి. అప్పుడు అందరి ప్రేమ లభిస్తుంది. స్వయం చెయ్యకుండా కేవలం ఇతరులకు చెప్తూ ఉంటే వారిని ఎవరు అంగీకరిస్తారు? వారైతే పండితుల మాదిరిగా అయిపోతారు. ఎటువంటి పిల్లల, బాబా ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు. ఎటువంటి పిల్లల వైపుకి అందరికీ ప్రేమ కలుగుతుంది అంటే బాబా అంటున్నారు, ఎవరైతే స్వయం ఆచరిస్తారు, ఇతరులకు చెప్తారు, అప్పుడు ఆటోమేటిక్గా అందరి యొక్క మనస్సు వాళ్ళపైన పోతుంది. వీళ్ళు చెప్పినాక మాకు వాళ్ళు వీళ్ళు చేసినాక మాకు చెప్తారు అనేటువంటి విలువ ఉంటుంది. అది బాబా అంటారు. ఒకవేళ స్వయం చెయ్యకుండా చెప్తా ఉంటే వీళ్ళు ఊరికే పండితులు, వీళ్ళు చెయ్యరు కానీ మాకు చెప్తారు అనేది వస్తుంది. అది బాబా అంటున్నారు. ఓం శాంతి. పిల్లలను తండ్రి ప్రశ్నిస్తున్నారు, ఆత్మలను పరమాత్మ అడుగుతున్నారు. మేం పరంపిత పరమాత్మ ముందు కూర్చున్నామనేది మీకు తెలుసు కదా. తండ్రికి తన రథము లేదు, ఇదైతే నిశ్చయమే కదా. ఈ భృకుటి మధ్యలో తండ్రి నివాస స్థానముంది. బాబా స్వయంగా అంటున్నారు, నేను ఈయన భృకుటి మధ్యలో కూర్చుంటాను, ఇతని శరీరాన్ని అద్దెకు తీసుకుంటాను. ఆత్మ భృకుటి మధ్యలోనే కూర్చుంటుంది కాబట్టి తండ్రి కూడా ఇక్కడికే వచ్చి కూర్చుంటారు.
బ్రహ్మ కూడా ఉన్నారు, శివబాబా కూడా ఉన్నారు. ఈ బ్రహ్మ లేకపోతే శివబాబా కూడా ఉండరు. మేమైతే శివబాబానే స్మృతి చేస్తాం, బ్రహ్మబాబాను స్మృతి చెయ్యం అని ఎవరన్నా అంటే మరి శివబాబా ఎలా మాట్లాడతారు? పైన శివబాబాని ఎంతో కాలంగా స్మృతి చేస్తూనే వచ్చాం మామూలుగా శివలింగాన్ని. ఇప్పుడు పిల్లలైన మీకు మేము శివబాబా దగ్గర కూర్చున్నామని తెలుసు. శివబాబా పైనున్నారు పరంధామంలో. ఇలా అనుకోవద్దు. ఇప్పుడు చదివించేటప్పుడు బాబా వచ్చి ఉన్నారు కదా. ఇప్పుడైతే మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు హాజరైపోతారు, హుజూర్ హాజరైపోతారు కదా. వారి ప్రతిమ ఇక్కడ పూజింపబడుతోంది. ఇది భక్తి మార్గం యొక్క విషయాలు. ఈ విషయాలు బాగా అర్థం చేసుకోవాలి. బాబా జ్ఞానసాగర్లు, జ్ఞానస్వరూపులు. మరి ఎక్కడి నుండి ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు? ఎవరి ద్వారా వినిపిస్తారు? బ్రహ్మ తనువు ద్వారానే వినిపిస్తారు. కొందరు మేము బ్రహ్మను అంగీకరించమని అంటారు. కానీ శివబాబా అంటారు, నేను ఈ ముఖము ద్వారానే నన్ను స్మృతి చెయ్యమని మీతో చెప్తున్నాను. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. బ్రహ్మ కూడా స్వయం అంటున్నారు శివబాబాని స్మృతి చేయండి అని. ఈయన నన్ను స్మృతి చేయమని ఎక్కడంటున్నారు? వీరి ద్వారా నన్ను స్మృతి చేయండి అని శివబాబా అంటున్నారు. ఇతని నోటి ద్వారా ఈ మహామంత్రాన్ని ఇస్తున్నాను. బ్రహ్మ లేకపోతే నేను మహామంత్రాన్ని కూడా ఎలా ఇస్తాను? బ్రహ్మ లేకపోతే మీరు శివబాబాతో ఎలా కలుసుకుంటారు? నా దగ్గరగా ఎలా కూర్చుంటారు? మంచి మంచి మహారథులకు కూడా ఎటువంటి ఆలోచనలు వస్తాయంటే మాయ వారిని నా నుండి విముఖులుగా చేసేస్తుంది. చూడండి, మేము బ్రహ్మను అంగీకరించము అనే వాళ్ళ గతి ఏమవుతుంది? బ్రహ్మను అంగీకరించకపోతే ఎట్లా? ఆయన చేసిన త్యాగమేమి, తపస్య ఏమి, సేవ ఏమి, లెక్కలేనంత తపస్య, త్యాగం, సేవ చేస్తున్నారు బాబా. సర్వంశ త్యాగం చేస్తున్నారు బాబా. అంత త్యాగం ఎవ్వరూ చేయలేరు. బాబాని అంగీకరించకుంటే ఎట్లా? మేము బ్రహ్మను అంగీకరించము అంటారంట. వాళ్ళ స్థితిగతి ఏమో కావచ్చు. మాయ ఎంత ప్రబలమైనది. ఇప్పుడు ఇంగారు వేరు రూపాల్లో మాయ వస్తుంది కదా. బ్రహ్మను అంగీకరించమని కొంతమంది అంటే, కొంతమంది ఫలానా వాళ్ళలో ఇప్పుడు గుల్జార్ దాది లేరు కదా, మా దగ్గర బాబా వస్తా ఉన్నారు అని చెప్పడం మొదలుపెట్టినారు. రకరకాల జనాలు, రకరకాలుగా మాయ ఒక్కసారిగా ముఖాన్ని తిప్పేస్తుంది. ఇప్పుడు మీ ముఖాన్ని శివబాబా ముందుకు తిప్పారు. వీరి సముఖంలో కూర్చున్నారు.
బ్రహ్మేమీ కాదు, బ్రహ్మ ఏమీ కాదు, ఆయనకేం శక్తి లేదు అని అనుకునేవాళ్ళు వాళ్ళ స్థితిగతి ఏం కావచ్చు? దుర్గతిని పొందుతారు. మనుషుడు ఓ గాడ్ ఫాదర్, ఓ భగవంతుడు అని పిలుస్తారు. ఆ భగవంతుడు తండ్రి ఏమన్నా వింటారా? చెవులు లేకపోతే ఎలా వింటారు? ఓ లిబరేటర్ అని పిలుస్తారు, రాండి అంటారు. మరి అక్కడి నుండే లిబరేట్ చేస్తారా? ప్రేరణతో అందరినీ లిబరేట్ చేయాలి కదా. కల్పకల్పము పురుషోత్తమ సంగమ యుగం నందే బాబా వస్తారు. ఎవరు లేకైతే వస్తారో వారినే తీసేస్తే మరి వారిని ఏమంటారు? మాయలో ఎంత శక్తి ఉందంటే నంబర్ 1 పనికిరాని పైసాకు పనికిరానిగా తయారు చేసేసింది. ఇటువంటి వారు కూడా కొన్ని కొన్ని సెంటర్లలో ఉన్నారు. కొన్ని కొన్ని సెంటర్లలో ఉన్నారంటే వస్తూ ఉంటారు. అందుకనే బాబా జాగ్రత్తగా ఉండండి అంటారు. బాబా వినిపించిన జ్ఞానాన్ని ఇతరులకి కూడా పండితుల మాదిరి వినిపిస్తూ ఉంటారు. బాబా పండితుని కథ వినిపించిన విధంగా ఈ సమయంలో మీరు బాబా స్మృతిలో విషయసాగరాన్ని దాటి క్షీరసాగరంలోకి వెళ్తారు కదా. భక్తి మార్గంలో అనేకమైన కథలను తయారు చేసేశారు. పండితుడు రామరామ అంటూ నదిని దాటేయచ్చని ఇతరులకు చెప్తూ ఉండేవాడు. కానీ తాను మాత్రము స్వయం వికారాల్లోకి వెళ్తూ ఉండడం, మళ్ళీ ఇతరులకు వికారాలను నిర్వికారులుగా కాండి అని చెప్పడం, వారి ప్రభావం ఏముంటుంది? ఇక్కడ కూడా అక్కడక్కడ వినిపించే వారికన్నా వినేవారు త్వరగా ముందుకు వెళ్ళిపోతారు. అక్కడక్కడ అనేకులకు సేవ చేసేవారు తప్పక అందరికీ ప్రియమనిపిస్తారు. పండితుడు అసత్యం బయటపడ్డ తర్వాత అతన్ని ఎవరు ప్రేమిస్తారు? ఎవరైతే ప్రత్యక్షంగా స్మృతి చేస్తున్నారో వారి వైపుకు ప్రేమ వెళ్ళిపోతుంది. మంచి మంచి మహారథులను కూడా మాయ మింగేస్తుంది. బాబా ఎంత స్పష్టంగా చెప్తారు, అన్ని విషయాలు అందరి విషయాలు చెప్తారు. ఎప్పటి వరకు యుద్ధం తయారవ్వదో అప్పటి వరకు ఇంకా కర్మాతీత స్థితి తయారవ్వలేదని బాబా అర్థం చేయిస్తున్నారు. ఒకవైపు యుద్ధం యొక్క ఏర్పాట్లు జరుగుతాయి, మరొక వైపు కర్మాతీత స్థితి ఉంటుంది. పూర్తి కనెక్షన్ ఉంటే అప్పుడు యుద్ధం పూర్తిగా అయిపోతుంది, బదిలీ అయిపోతారు, పరివర్తన ఇంకో క్లాస్లోకి వెళ్ళిపోతారు, ఇంకొక యుగంలోకి. మొట్టమొదట రుద్రమాల తయారవుతుంది. ఈ విషయాలు ఇంకెవ్వరికీ తెలియవు. ఈ ప్రపంచంను మార్చాలని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మనము మారుతూ ప్రపంచాన్ని మార్చాల. వారి ప్రపంచానికి ఇంకా 40,000 సంవత్సరాలు మిగిలి ఉన్నాయని భావిస్తారు. వినాశనం మీ ముందు నిల్చొని ఉందని మీకు తెలుసు.
మీరు తక్కువ సంఖ్యలో ఉన్నారు, వారు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? ఎప్పుడైతే మీ వృద్ధి అవుతుందో అప్పుడు మీ యోగా బలం ద్వారా ఎంతోమంది ఆకర్షితులై వస్తారు. ఎంతెంతగా మీ లోపల మురికి తొలగిపోతూ ఉంటుందో అంతంతగా మీలో శక్తి నిండుతూ ఉంటుంది. బాబా అన్నీ తెలిసిన వారు అని కాదు, అందరి స్థితులను గురించి బాబాకు తెలుసు. తండ్రికి పిల్లల స్థితి ఏమిటో తెలియదా? ప్రతి విషయం తెలిసే ఉంటుంది. కర్మాతీత స్థితి ఇప్పుడైతే కాలేదు, కాదు కూడా. చాలా పెద్ద పెద్ద తప్పులు జరగడం కూడా సంభవమే. మహారథుల ద్వారా కూడా జరుగుతాయి. మాట తీరు, నడవడిక అన్నీ ప్రసిద్ధమైపోతాయి. ఇప్పుడైతే దైవీ చలనాన్ని తయారు చేసుకోవాలి. దేవతలు సర్వగుణ సంపన్నులు కదా. ఇప్పుడు మీరు కూడా తయారు కావాలి ఆ విధంగా. కానీ మాయ ఎవ్వరినీ వదలదు. ఏమంటున్నారు చూడండి బాబా, మహారథులను వదిలిపెట్టదు అన్నారు. సర్వగుణ సంపన్నులుగా దేవతలుగా కావాలి. మాయ ఎవ్వరినీ వదిలిపెట్టదు. ముట్టుకుంటే ముడుచుకపోయే ఆకుల్లాగా చేసేస్తుంది. పంచవికారాల మెట్లున్నాయి కదా, దేహాభిమానంలోకి రావడంతో ఒక్కసారిగా పైనుండి కింద పడిపోతారు. కింద పడ్డారంటే చనిపోయినట్లే. ఇవాళ రేపు తమని తాము, బాబా చూడండి, ప్రపంచంలో వాళ్ళు తమకు తాము వినాశం చేసుకునేందుకు ఎన్ని ఉపాయాలు చేస్తూ ఉంటారు. 20 అంతస్తుల నుండి దూకి ఒకేసారి సమాప్తమైపోతారు. హాస్పిటల్లో పడిండడం, దుఃఖాన్ని అనుభవించడం కూడా జరగకూడదనుకుంటారు. మళ్ళీ కొందరు తమను తామే కాల్చేసుకుంటూ ఉంటారు. ఎవరన్నా రక్షిస్తే ఎంత దుఃఖాన్ని అనుభవిస్తారు. కాలిపోతే ఆత్మ వెళ్ళిపోతుంది. అందుకనే జీవహత్య చేసుకుంటారు. జీవహత్య చేసుకోవడం ద్వారా దుఃఖాల నుండి ముక్తైతామని ఆవేశం వస్తే చాలు చేసుకుంటారు. కొందరైతే హాస్పిటల్లో ఎంత దుఃఖాన్ని అనుభవిస్తారు. ఇతడు దుఃఖాల నుండి విముక్తి కాలేదు, దీనికన్నా ఏదైనా మాత్రలు ఇస్తే ఇతడు చనిపోతాడు, ఇది చాలా ఉత్తమము అని డాక్టర్లు కూడా భావిస్తారు. ఆ కష్టం చూడలేక పేషెంట్లది. కానీ వారు ఇలా మాత్రలు ఇవ్వడాన్ని మహాపాపంగా భావిస్తారు. స్వయంగా ఆత్మే ఉంటుంది అంటుంది, ఈ బాధను భరించడం కన్నా శరీరం వదిలేయడమే మంచిదని. అప్పుడు శరీరాన్ని ఎవరు వదిలించాలి? ఇది అపారమైన దుఃఖ ప్రపంచం. సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది. ఇప్పుడు మేము తిరిగి వాపస్ ఇంటికెళ్తున్నామని పిల్లలైన మీకు తెలుసు. దుఃఖధామము నుండి సుఖధామానికి వెళ్లేందుకు బాబాని స్మృతి చేయాలి. బాబా కూడా సంగమ యుగంలో ఎప్పుడైతే ప్రపంచాన్ని మార్చాల్సి ఉంటుందో అప్పుడే వస్తారు. బాబా అంటున్నారు, నేనొచ్చింది పిల్లలైన మిమ్మల్ని సర్వ దుఃఖాల నుండి విడిపించి కొత్త పావన ప్రపంచంలోకి తీసుకెళ్లడానికి పావన ప్రపంచంలో కొంతమందే ఉంటారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, పతితులుగా అయ్యారు. కావున ఓ పతిత పావన అని పిలుస్తారు. కానీ ఈ చీచీ ప్రపంచం నుండి ఇంటికి తీసుకెళ్లేందుకు నేను మహాకాలుణ్ణి పిలుస్తున్నానని ఎవరూ భావించరు. తప్పక బాబా వస్తారు. అందరూ చనిపోవాల్సే ఉంది. అప్పుడే శాంతి ప్రపంచం స్థాపన అవుతుంది. శాంతి కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఎప్పటి వరకు ఇంతమంది మనుషులు ఉంటారో అప్పటి వరకు ఈ ప్రపంచంలో శాంతి ఎలా ఉంటుంది? శాంతిధామంలోనే శాంతి ఉంటుంది. సత్యుగంలో సుఖము శాంతి ఉండేది. ఇప్పుడైతే కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. అవన్నీ ఎప్పుడైతే సమాప్తమవుతాయో, ఒకే ధర్మస్థాపన జరుగుతుందో అప్పుడు సుఖశాంతులు ఉంటాయి. హాహాకారాల తర్వాత జయ జయ ధ్వనులు వెలువడతాయి. ముందు ముందుకెళ్ళి అన్నీ చూస్తారు. మృత్యువు యొక్క షికారు ఎంత వేడిగా ఉంటుందో, ఎలా మరణిస్తారో. బాంబుల ద్వారా కూడా మంటలు అంటుకుంటాయి. మంటలు అంటుకునే బాంబులు కూడా ఉంటాయి. ఎన్నో రకాల బాంబులు తయారు చేస్తున్నారు కదా. ఈ గాజా దేశం పైకి ఇజ్రాయిల్ వాళ్ళు ఎంతగా చూడండి గజగజలాడించేస్తున్నారు. గాజా దేశం వాళ్ళు కూడా అండర్ గ్రౌండ్లో ఈ యొక్క మిసైల్స్ అన్నీ, బాంబులన్నీ తయారు చేస్తున్నారంట. సో ఇవన్నీ ఎన్ని చూడండి, ఒకరికొకరు లోపల లోపల ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకార భావనలు లోపల పెట్టుకొని అన్నీ తయారు చేస్తున్నారు. బాబా అంటారు, మున్ముందుకు వెళ్ళి తప్పకుండా వినాశం జరిగి తీరుతుంది. ఎక్కడికి పోతాయి అవన్నీ? ఎంతోమంది కూడా అంటారు వినాశం ఎంతో సమయం లేదు, ప్రళయం అనేది. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో పిల్లలైన మీకు తెలుసు. వినాశం తప్పక జరగాల్సిందే. తండ్రి ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. రాజయోగాన్ని కూడా నేర్పిస్తున్నారు. మిగిలిన అనేక ధర్మాలు సమాప్తమైపోతాయి. గీతలో అవేవీ చూపించలేదు. మరి గీత చదవడంలో ఫలితమేముంది? ప్రళయం జరిగిపోయిందని చూపిస్తారు, జలమయమైపోయింది అనుకుంటారు. కానీ మొత్తం ప్రపంచమంతా జలమయం అయిపోదు. భారతదేశం అయితే అవినాశి పవిత్ర ఖండం. భారతదేశం అన్ని ఖండాలు పోయినా బాబా వచ్చిన దేశం కాబట్టి ఇది పవిత్ర దేశంగా ఉండి ఉంటుంది. ఇది అవినాశి ఖండం, ఇందులోనే బాబా వస్తారు. అందులోనూ అబు అన్నింటికన్నా పవిత్రమైన తీర్థస్థానం. దీన్ని తెలుసుకున్నారు ప్రపంచంలో వాళ్ళు. అంటే బాబా చెప్పినారు కదా, అబు రోడ్ నుంచి మౌంట్ అబుకి క్యూ వస్తుంది.
అన్నింటికన్నా పవిత్ర స్థానం తీర్థస్థానం మౌంట్ అబు అనేది. అక్కడికే తండ్రి వచ్చి అందరికీ గతి సద్గతినిస్తున్నారు. దిల్వాడా మందిరం ఎంత సుందరంగా మంచి స్మృతి చిహ్నంగా తయారై ఉంది, ఎంత అర్థసహితంగా ఉంది. కానీ ఎవరైతే తయారు చేశారో వారికి ఇది తెలియదు. రాజులు తయారు చేయించినారు కదా, అయినా గొప్ప తెలివైన వారు కదా. ద్వాపరంలో తప్పక మంచి తెలివైన వారు ఉంటారు. కలియుగంలో అయితే అందరూ తమోప్రధానమైపోయినారు. అన్ని మందిరాల కన్నా ఇది ఉన్నతమైనది దిల్వాడా మందిరం. బాబా చూడండి, ఇక్కడ మీరు కూర్చొని తపస్సు చేస్తున్నారు, అక్కడ చైతన్యంగా, ఇక్కడ చైతన్యంగా ఉన్నాము, అక్కడ తపస్సు చేస్తున్నారు. అవి కూడా మూర్తులే. ఇక మిగిలిన కొద్ది సమయము మందిరాలు మొదలైనవి ఇంకా తయారవుతూ ఉంటాయి. తర్వాత బాబా అంటున్నారు అన్నీ సమాప్తమయ్యే సమయం వచ్చేస్తుంది. మందిరాలు మొదలైనవి అన్నీ విరిగి కూలిపోతాయి. హోల్సేల్ మృత్యువు జరుగుతుంది. మహాభారత యుద్ధం జరుగుతుంది. అందులో అందరూ సమాప్తమైపోతారు. బాబా సంగమ యుగంలోనే వస్తారని కూడా మీకు తెలుసు. తండ్రికి కూడా రథం కావాలి కదా, బ్రహ్మరథం కావాలి కదా. లేకుంటే ఎలా మాట్లాడతారు, ఎలా జ్ఞానం ఇస్తారు, ఎలా పాలన చేస్తారు? ఆత్మ ఎప్పుడైతే శరీరం లేకొస్తుందో అప్పుడే చైతన్యం అవుతుంది. ఆత్మ శరీరం నుండి బయటికి వెళ్ళిపోతే శరీరం సమాప్తమైపోతుంది. కాబట్టి బాబా చెప్తున్నారు, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాలి, మీరు లక్ష్మీనారాయణల వలె తయారవ్వాలి. కాబట్టి అటువంటి గుణాలు కూడా మీరు ధారణ చేయాలి కదా. పిల్లలైన మీరు ఈ ఆటను కూడా తెలుసుకున్నారు, 5000 సంవత్సరాల ఆటను. ఈ ఆట ఎంత అద్భుతంగా తయారు చేయబడింది. ఈ ఆట రహస్యం బాబా కూర్చొని వివరిస్తున్నారు. తండ్రి జ్ఞానస్వరూపులు, బీజరూపులు కదా. బాబాయే వచ్చి వృక్షం యొక్క జ్ఞానాన్నంతా ఇస్తున్నారు. ఇందులో ఏమేమి ఉంటాయి, ఇందులో మీరు ఎంత పాత్రను అభినయించినారు? అర్ధకల్పం దైవీ రాజ్యం ఉండేది, అర్ధకల్పం అసురీ రాజ్యం ఉంది. ఎవరైతే మంచి మంచి పిల్లలో వారి బుద్ధిలోనే ఈ జ్ఞానమంతా ఉంటుంది. మంచి మంచి పిల్లలు, జ్ఞానాన్ని బుద్ధిలో పెట్టుకునేవాళ్ళు మంచి మంచి పిల్లలే. బాబా సమానమైన టీచర్గా తయారు చేస్తున్నారు. టీచర్లలో కూడా నంబర్ వారుగా ఉంటారు. కొందరైతే టీచర్లై మళ్ళీ భ్రష్టులైపోతారు, వెళ్ళిపోతారు. అనేక మందికి నేర్పించి స్వయం సమాప్తమైపోతారు. చిన్న చిన్న పిల్లలలో భిన్న భిన్న సంస్కారాలు ఉంటాయి. బాబా తెలియచేస్తున్నారు. ఇక్కడ కూడా ఎవరైతే జ్ఞానాన్ని సరైన విధంగా అర్థం చేసుకోరో, తమ ప్రవర్తనని మార్చుకోరో వారు అవివేకులనే అర్థం. దుఃఖాన్నిచ్చేందుకు నిమిత్తులైతారు.
వారు అనేకులకు దుఃఖాన్ని ఇచ్చేందుకు నిమిత్తమవుతారు. ఇది శాస్త్రాల్లో కూడా చూపించారు. అసురులు దాక్కుని కూర్చున్నారు, బయటికెళ్ళి ద్రోహులై ఎంత విసిగించేవారు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. బాబా ఎన్ని విషయాలు చెప్తున్నారు భవిష్యం గురించి. అనేక బాంబులు తయారు చేసేది చెప్పిరి, చంద్రమండలంలో ఫ్లాట్ల గురించి ఆలోచించేది చెప్పిరి, సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం చెప్పిరి, ఈ సృష్టి ఇంకా చాలా సమయం నడుస్తుందని భావిస్తారు అని ఎన్ని విషయాలు చెప్తారు చూడండి బాబా. మాయ ఎట్లా వస్తుంది, పండితులు ఎవరు, జ్ఞాన మార్గంలో ఉంటూ బాబాకి విడాకులు ఇచ్చే వాళ్ళ గతి స్థితి ఏమవుతుంది, దుఃఖాన్ని ఇచ్చేందుకు వాళ్ళు ఎట్లా నిమిత్తమవుతారు అన్నీ చెప్తున్నారు. ప్రవర్తనని మార్చుకోరో వారు అనేకులకు దుఃఖాన్ని ఇచ్చేందుకు నిమిత్తం అవుతారు. ఇది శాస్త్రాల్లో కూడా చూపించారు. అసురులు దాక్కొని కూర్చునేవారు, బయటికెళ్ళి ద్రోహుల ఎంత విసిగించేవారు. అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఉన్నతోన్నతమైన తండ్రి స్వర్గస్థాపన చేస్తుంటే కొందరు విఘ్నరూపకంగా అవుతారు. బాబా అంటారు, పిల్లలైన మీరు సుఖశాంతుల శిఖరాలు, టవర్స్. మీరు చాలా రాయల్ పిల్లలు. మీకన్నా ఉన్నతంగా ఈ సమయంలో ఎవ్వరూ ఉండరు. బేహద్దు తండ్రి పిల్లలు మీరు. మరి ఎంత మధురంగా ఉండాలి. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. లేకపోతే అని అంతిమంలో స్మృతిలేకి, అవి అంతిమంలో స్మృతిలేకి వస్తాయి. తర్వాత శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. బాబా చెప్తున్నారు, సూక్ష్మవతనంలో పిల్లలకు బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. అందుకని మీరు కూడా సూక్ష్మవతన నివాసులుగా అవ్వండి. మూవీ అభ్యాసం చేయాలి, చాలా తక్కువగా మాట్లాడాలి. ఇలా ఇలా మీరు శాంతి శిఖరాలుగా అయిపోవాలి. మీకు నేర్పించేవారు బాబా అయినారు. తర్వాత మీరు ఇతరులకు కూడా నేర్పించాలి. భక్తి మార్గమే టాకీ మార్గం, శబ్ద మార్గం. ఇప్పుడు మీరు సైలెన్స్గా, నిశ్శబ్దంగా తయారవ్వాలి. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, చాలా హుందాగా మధురంగా నడుచుకోవాలి. శాంతి మరియు సుఖాల శిఖరాలుగా అయ్యేందుకు చాలా తక్కువగా మరియు మధురంగా మాట్లాడాలి. మూవీ అభ్యాసం చేయాలి. సైగల యొక్క అభ్యాసం, సైలెన్స్ యొక్క అభ్యాసం చేయాలి. శబ్దంలోకి రాకూడదు. స్వయం యొక్క నడవడికను దివ్యంగా చేసుకోవాలి. ముట్టుకుంటే ముడుచుకపోయే మొక్కలుగా కాకూడదు. యుద్ధానికి ముందే కర్మాతీత స్థితి వరకు చేరుకోవాలి. నిర్వికారులై నిర్వికారులుగా తయారు చేసే సేవను చేయాలి. వరదానం: పవిత్రమైన ప్రేమ పాలన ద్వారా సర్వులను స్నేహమనే సూత్రంలో బంధించే మాస్టర్ స్నేహ సాగరులుగా కండి. పవిత్రమైన ప్రేమ మరియు పాలన ద్వారా అందరినీ స్నేహ సూత్రంలో బంధించే మాస్టర్ ప్రేమ సాగరులుగా, స్నేహ సాగరులుగా కండి. ఎప్పుడైతే స్నేహ సాగరము మరియు స్నేహ సంపన్నమైన నదుల మిలనము జరుగుతుందో అప్పుడు నది కూడా తండ్రి సమానంగా మాస్టర్ స్నేహ సాగరంగా అయిపోతుంది. కావున విశ్వంలోని ఆత్మలు స్నేహం యొక్క అనుభవం ద్వారా స్వతహాగానే సమీపంగా వస్తాయి. పవిత్ర ప్రేమ మరియు ఈశ్వరీయ పరివారం యొక్క పాలన అయస్కాంతం వలె స్వతహాగానే ప్రతి ఒక్కరిని సమీపంగా తీసుకొస్తుంది. ఈ ఈశ్వరీయ స్నేహము అందరినీ సహయోగిగా చేసి ముందుకెళ్ళే సూత్రంలో బంధిస్తుంది. ఈ ఈశ్వరీయ స్నేహము అందరినీ పవిత్ర ఈశ్వరీయ స్నేహం సహయోగిగా చేసి ముందుకు తీసుకెళ్లేలాగా తయారు చేస్తుంది. స్లోగన్: సంకల్పాలు, మాటలు, సమయము, గుణాలు మరియు శక్తుల యొక్క ఖజానాను జమ చేసుకున్నట్లయితే వాటి సహయోగం లభిస్తుంది. ఏది జమ చేసుకుంటామో అది దాని యొక్క సహయోగం, దాని యొక్క సహాయం అవసరమైన సమయంలో ఉపయోగపడతాయి. అందుకే బాబా అంటున్నారు. సో ఈరోజు స్వమానం మాస్టర్ స్నేహ సాగర ఆత్మను, మాస్టర్ స్నేహ సాగర ఆత్మను. Thank you Baba, thank you. Om Shanti.